సో పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగానే ఉంది. అప్పుడు సొంత తండ్రిదే పార్టీ, సొంత తండ్రియే ముఖ్యమంత్రి. అప్పుడు మరి ఏం చేసిర్రు? అప్పుడు అడగలేదు, అప్పుడు అంతా బాగుంది. ఇప్పుడు తండ్రి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత తండ్రి తప్పులు గుర్తొస్తున్నాయి. కానీ ఇప్పుడు ప్రశ్నించాల్సింది ఎవరిని, ఇప్పుడు చేయాల్సింది ఎవరు? అప్పుడు వాళ్ళ మీద ఆగ్రహం వచ్చింది కాబట్టి ప్రజలకి వాళ్ళని దించేసి బయటకు పంపించేశారు. కానీ ఇప్పుడు ఎవరి మీద కొట్లాడాలి మరి? ఇప్పుడున్న ప్రభుత్వం మీద కొట్లాడాలి. రెండేళ్ళైంది మీరు వచ్చి ఏం చేసిర్రు, మీరు ఇచ్చిన హామీల సంగతి ఏంది, వీటి మీద ఒక సింగిల్ పాయింట్ ఎజెండాగా కొట్లాడాలి, ప్రజా సమస్యల మీద కొట్లాడాలి. కాకపోతే కవిత రాజకీయం చూస్తే చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉన్నది. రెండు పడవల ప్రయాణం చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. అంటే కొంత ప్రజా సమస్యల మీద పోవాలి, కాకపోతే తండ్రి పార్టీ మీద ఉన్నటువంటి కోపాన్ని కూడా నేను బయట పెట్టాలి, వాళ్ళకు కూడా డ్యామేజ్ చేయాలి. ఆమెది సింగిల్ పాయింట్ ఎజెండా లెక్క అయితే లేదు ఇప్పుడు, ఖచ్చితంగా అందులో డ్యూయల్ పాయింట్ ఎజెండా. ఒకటి తండ్రి పార్టీని దెబ్బకొట్టడం, ఇంకోటి ప్రజా సమస్యల మీద కొట్లాడడం. ఎందుకంటే ప్రజా సమస్యల మీద కొట్లాడకుంటే రాజకీయాల్లో నిలబడలేం, ప్రజల్లో లేకుంటే ఎన్నికల్లో గెలవలేం, ప్రజలు గుర్తుపట్టరు. సో కాబట్టి ప్రజల్లో ఉండడం ఒక వంతు, ఇంకొకటేమో తండ్రిని డ్యామేజ్ చేయాలి, తండ్రి పార్టీని డ్యామేజ్ చేయాలి, ఆ పార్టీలో ఉన్న నాయకులందరి మీద అవినీతి ఆరోపణలు చేయాలి, ఇంక్లూడ్ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఉన్నటువంటి నేతలందరినీ కూడా డ్యామేజ్ చేయాలి. ఇప్పుడు ఒక కొత్త శక్తిగా మనం ఒక కొత్త ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చినప్పుడు, అంటే ఆల్రెడీ ఉన్న ప్రోడక్ట్ మీద ఒక నెగిటివ్ ప్రచారం స్టార్ట్ చేస్తారు ప్రజల్లో. లేదు అంటే ఈ ప్రోడక్ట్ ఇంత అద్భుతంగా ఉంటుంది, దానికంటే ఇది ఈ రకంగా బెటర్ అని చెప్పి కొన్ని కంపారిజన్స్ వదులుతారు మార్కెట్ స్ట్రాటజీలో. సో అట్లాంటి స్ట్రాటజీలో ఇప్పుడు ఈమె కూడా అవలంబిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇంకొక మూడో పార్టీ, కొత్త పార్టీ రాష్ట్రంలో రావాలి, కొత్త పార్టీగా రాష్ట్రంలో ఎదగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆల్రెడీ ఉన్న ఒక బలమైన పార్టీని దెబ్బకొట్టాలి, దాని ప్లేస్ని మనం ఆక్యుపై చేయాలి. అట్లా చేసినప్పుడు మాత్రమే రాజకీయాల్లో మనుగడ సాధ్యమవుతుంది. సో ఇప్పుడు అదే పని చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. అట్లా ఒక కొత్త ప్రత్యామ్నాయం చూసుకోకుండా కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు తెలివిగా. ఆల్రెడీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి కేసీఆర్ను దెబ్బకొట్టి ఆయన ముఖ్యమంత్రి అయిండు. కానీ ఇప్పుడు కవితకు అట్లాంటి అవకాశం లేకుండా పోయింది. ఐదర్ కొత్త పార్టీ పెట్టాలి, లేకుంటే ఆ ఏదో ఒక పార్టీలో చేరిపోయే వరకన్నా కూడా ఇక్కడ ఈ ఈ ప్రత్యామ్నాయాన్ని డ్యామేజ్ చేసినప్పుడు మనం అటువైపు ఉన్నటువంటి ఓటు బ్యాంక్ని మన వైపు తిప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రజల్లో కొంత ఉన్నటువంటి కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను కావచ్చు, ఇతర అంశాలను కావచ్చు, మనం క్యాచ్ చేసుకోవాలి. సో అక్కడ డ్యామేజ్ చేయాలి. ఫస్ట్ శత్రువును దెబ్బ కొట్టాలి. ఇక్కడ దెబ్బ కొట్టినప్పుడే మనం రాజ్యం మీదకి పోతాం, రాజ్యం మన చేతికి చిక్కుతుంది. యుద్ధం జరిగేప్పుడు అదే జరుగుతుంది. ఫస్ట్ రాజు భటులు వీళ్ళందరూ కలిసి ఫైటింగ్ చేసుకుంటారు. ఫైటింగ్ చేసిన తర్వాత రాజు ఓడిపోయిన తర్వాత ఈ గెలిచిన రాజు రాజ్యాన్ని ఆక్యుపై చేస్తారు. సో ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉన్నది. కాకపోతే కవిత నేను సింగిల్గా ప్రజల ఎజెండాతో పోతున్నా, ప్రజల కోసమే పోతున్నా అని చెప్తున్నారు. కానీ ఆమె కేవలం ప్రజా సమస్యల మీద ఫోకస్ చేయకుండా, ప్రజా సమస్యలను అడ్రస్ చేయకుండా ఎక్కువగా brs party గురించి, కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి, మిగతా ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆమె మాట్లాడిన మాటలకి చూడండి ఏ స్థాయిలో కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇది బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన కౌంటర్. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఏ స్థాయిలో పార్టీ అధినాయకుడు కూతురని చూడకుండా కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
నీ ప్లాన్ ఏందో తెలుసా? మేము చెప్తున్నా విలేకరులు, ఇవి మేమే ప్లాన్ ఏందో.
రికార్డు వేడి కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పార్టీ ఎలగొట్టాలి, వాళ్ళన్నను ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి, అప్పుడు ఈమె నాయకత్వం మార్చుకొని ఇది రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయని ప్రయత్నం చేస్తుంది. నీ అసంటోళ్ళు నీ వంద మంది చూస్తున్నా ఏం కాదు, నీకు తగిన పాఠం ప్రజలకు బుద్ధి బుద్ధి చెప్తారు.
అంటే రాజకీయాల్లోకి వచ్చినాక ఎట్లా ఉంటాయి పరిస్థితులు, కుటుంబ సంబంధాలు, నాయకుడు కూతురు ఏం లేవు, ఏ స్థాయిలో రాజకీయాలు దిగజారిపోతా ఉన్నాయో ఇది ఒక ఎగ్జాంపుల్. సో ఇట్లా నిజంగానే కవిత ప్రజల కోసం పోట్లాడుతున్నప్పుడు, ప్రజల ఎజెండాగా పోతున్నప్పుడు కంప్లీట్గా ఫోకస్ దాని మీద పెట్టాలి, ఆ ఎజెండా మీదనే మాట్లాడాలి, ఆ సమస్యల మీదనే మాట్లాడాలి. కానీ ఆమె డైవర్ట్ అయిపోయి కొంచెం రాజకీయాల గురించి మాట్లాడడం వల్ల, అంటే ప్రతి సందర్భంలో ప్రతి సందర్భంలో ఆమె రాజకీయాల గురించి మాట్లాడడం, తండ్రి పార్టీ గురించి మాట్లాడడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమైతా ఉన్నది, ఆమె ఏదైతే అడ్రస్ చేస్తూ ఉందో ప్రజా సమస్యలు, ఏదైతే ఆ భూదేవి నగర్లో బాత్రూములు లేవు, చిన్న చిన్న అగ్గిపెట్టెలా ఇల్లు ఉన్నాయని కావచ్చు, ఇక రకరకాల జిల్లాల్లో ఆమె చెప్పినటువంటి సమస్యలు, హాస్పిటల్స్ లేవు, రోడ్లు సరిగా లేవు, ఇవన్నీ చాలా సమస్యల్ని ఈ జనం బాట కార్యక్రమంలో బయట తీసుకొచ్చారు. కానీ ఏవి కూడా హైలైట్ అవుతలేవు. ఆమె తీసుకొచ్చిన సమస్యలు ఏవి కూడా హైలైట్ అవ్వట్లేదు. ఏవి హైలైట్ అవుతా ఉన్నాయి? ఆమె ఏదైతే ప్రెస్ మీట్లో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో brs party మీద కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద కావచ్చు, ఇవి పేపర్లలో ప్రధాన అంశాలుగా వస్తా ఉన్నాయి, మీడియాలో ప్రధాన అంశాలుగా బ్రేకింగ్ న్యూస్గా అవుతా ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. నేను మేడ్చల్లో ఆమె పర్యటించిన తర్వాత ప్రెస్ మీట్లో చాలా ప్రజా సమస్యలు చెప్పారు. ఏదైతే మేడ్చల్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి చాలా నియోజకవర్గాలకు సంబంధించి ఆమె చాలా సమస్యలు ప్రస్తావించారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డంపింగ్ యార్డు, ఆ రైల్వే స్టే రైల్వే లైన్ పక్కన ఇల్లు, ఇట్లా చాలా అంశాలు ప్రస్తావించారు. కానీ ఎక్కడైనా ఆ సమస్యలు అడ్రస్ అయినా ఏ మీడియా సంస్థ అయినా ప్రచురించిందా వాటిని? ఏ ఎక్కడైనా ఇగో ఈ సమస్యలు ఇవి సమస్యలు అని చెప్పి వాటిని ప్రధానంగా టైటిల్ పెట్టి ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్పి ఎవరైనా ప్రస్తావించారా? ఏ ఛానల్ అయినా బ్రేకింగ్ చేసిందా? ఇగో ఈ భూదేవి నగర్లో ఇట్లా రైల్వే ట్రాక్ పక్కన చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి సరిగా అది లేదు, కూకట్పల్లి నియోజకవర్గంలో ఇట్లా ఇళ్లలోకి మురుగునీళ్ళు వస్తా ఉన్నాయి, వీటిని పట్టించుకుంటలేరని ఎక్కడైనా మీడియాలో వచ్చిందా? రాలేదు. ఎందుకంటే అక్కడ హైలైట్ అయిన ఏది, ఆమె brs party గురించి మాట్లాడినాయి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల గురించి మాట్లాడిన మాటలు మాత్రమే హైలైట్ అయినాయి. అవిటినే ఇవాళ మీడియా అంతా కూడా ఫోకస్ చేసింది. కాంగ్రెస్ పార్టీ కూడా వాటినే తిప్పుతా ఉన్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా అదే కావాలి, బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడమే వాళ్ళకి కావాలి కాబట్టి వాళ్ళు కూడా అవే తిప్పుతా ఉన్నారు. వాళ్ళ చేతుల్లో ఉన్నది మీడియా కాబట్టి వాళ్ళు కూడా అవే చేస్తూ ఉన్నారు. వేరే అంశాలు ఏవి కూడా టేకప్ చేయలేదు. ఆమె చెప్పిన ఏ ఒక్క సమస్య గురించి కూడా ఇవాళ ప్రధానంగా ఏ మీడియా సంస్థ, ఏ వార్తా పేపరు, ఏ ఛానల్ కూడా పెద్దగా ప్రస్తావించలేదు. సో మరి అట్లాంటప్పుడు ఇంత జనం బాట పెట్టుకొని కవిత తిరిగిన ఉపయోగం ఏంటి, ఉద్దేశం ఏంటి అసలు? అంత ఒక కన్ఫ్యూజన్ రాజకీయం నడుస్తూ ఉన్నది ఆమెది. అయితే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా తోటి పోయి ఒక ప్రజల అంశం మీదనే పోవాలి, లేదు తండ్రి మీద పగ తీర్చుకోవాలి, తండ్రి పార్టీ మీద పగ తీర్చుకోవాలన్నప్పుడు ఆ రకంగా పోరాడాలి.
కాకపోతే రెండు రకాలుగా చేసినప్పుడు ఆమె ప్రజా సమస్యలతోటి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి నేను పోతున్నా అని చెప్తూ దీని మీద మాట్లాడడం వల్ల ఏవైతే ప్రజా సమస్యలు వాళ్ళు అడ్రస్ చేయాలనుకుంటున్నారో అవి ఏవి కూడా బయటికి రావట్లేదు, బయట పబ్లిక్లోకి రావట్లేదు, ప్రపంచానికి తెలియట్లేదు, అన్నీ కూడా కింద తొక్కిపోతా ఉన్నాయి. సో మరి దీనివల్ల ఏం ఉపయోగం? మీరు జనం బాట అని కార్యక్రమం పెట్టుకొని ఇంత తిరగడం వల్ల ఏం ఉపయోగం? మీ కడుపులో ఉన్న బాధని మీ తండ్రి మీద, మీ బావ మీద, అన్న మీద ఉన్నటువంటి బాధని మీరు కక్కుతా ఉన్నారు. ఆ మీ ఫ్యామిలీ వారు వస్తాను తప్పితే ఇక్కడ ప్రజ ప్రజల సమస్యలు ఎక్కడ అడ్రస్ అవుతా ఉన్నాయి? ఏ మీడియా సంస్థ వాటిని పట్టించుకుంటున్నారు? సో మీరు ఇది ఫోకస్ అవ్వాలనుకున్న సమస్యలు ఫోకస్ అవ్వాలనుకున్నప్పుడు సమస్యలకే కన్ఫైన్ కావాలి, వాటి మీదనే మాట్లాడాలి, రాజకీయాల జోలికి పోవద్దు. రాజకీయాల జోలికి పోవాలి పోయినప్పుడు ఏమవుతుంది, ఇగో ఇట్లా కౌంటర్లు వస్తాయి. ఇట్లా వేముల ప్రశాంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చినట్టు, ఇక్కడ ఈయన కౌంటర్ ఇచ్చినట్టు, ఇక జిల్లాలో మీకు ఎక్కడెక్కడ పోతే అక్కడెక్కడ అన్ని జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీలతో వాళ్ళు కౌంటర్లు ఇస్తానే ఉన్నారు. సో ఇది ఒక మీ ఫ్యామిలీ వారైతా ఉన్నది. మీ ఫ్యామిలీ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కేసీఆర్ వర్సెస్ కేసీఆర్ కూతురు గొడవ నడుస్తూ ఉంది తప్పితే వాళ్ళు వీళ్ళు కలిసి ఎక్కడ కూడా ప్రజల కోసం కొట్లాడినట్లేదు, ప్రజల కోసం మాట్లాడినట్లేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నది brs party, మీరు కూడా ఒక ప్రతిపక్ష పాత్రతోటే మీరు వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రజా సమస్యల మీద కొట్లాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద మాట్లాడాలి. కానీ ఎక్కడ మాట్లాడుతున్నారు వాటి మీద? ఎంత మాట్లాడుతూ ఉన్నారు? అవి మీడియాలో ఎట్లా హైలైట్ అవుతా ఉన్నారు? ఎందుకంటే మీరు దానికంటే మసాలా ఉన్నటువంటి అంశాలు మీరు ఇస్తా ఉన్నారు మీడియాకి. సో ఇచ్చినప్పుడు ఎంతసేపు అటు brs party కానీ ఇటు కవిత కానీ ప్రజా సమస్యల మీద ఫోకస్ వదిలేసి ఎంతసేపు వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోట్లాటకు సరిపోతా ఉన్నారు. ఎక్కడ కూడా ఏదైతే స్టార్టింగ్లో వాళ్ళు టేకప్ చేసి పబ్లిక్ ఇష్యూస్ మీద మాట్లాడిరో, క్యాంపెయిన్ చేసిరో అట్లా ఇప్పుడు లేదు. ఎంతసేపు వాళ్ళు వాళ్ళు ఫైటింగ్ చేసుకోవడానికి కవిత వాళ్ళ మీద మాట్లాడడం, వాళ్ళ లీడర్లు ఈమె మీద కౌంటర్ చేయడం, అంత ఒక కన్ఫ్యూజన్ రాజకీయం క్రియేట్ చేసి పెట్టారు. సో వీళ్ళ వీళ్ళ కొట్లాటలో గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకుంటా పోతా ఉన్నది. హిల్ట్ పాలసీ అని కావచ్చు, ఆ ఫ్యూచర్ సిటీలో ఆ పెట్టిన సమ్మిట్ కావచ్చు, దాంతో ఎంత వస్తుందో ఏం పోతుందో మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లాంటి అన్ని మీ కొట్లాటలో మీరు ఉంటే అక్కడ వెనకాల వేసుకుపోయేటోడు వేసుకొని పోతా ఉన్నాడు. సో మీరు కొట్లాడాల్సింది ఇక్కడ కాదు. మీరు నిజంగా ప్రజల కోసం ఉండాలనుకున్నప్పుడు, ప్రజల పక్షాన ఉండాలనుకున్నప్పుడు ప్రజల కోసం కొట్లాడాలి, ప్రజల పక్షాన్నే ఉండాలి, ప్రజల అంశాలే ప్రధాన ఎజెండాగా మాట్లాడాలి. మీరు ప్రజల అంశాలని సైడ్ లైన్ చేసేసి మేజర్ అంశాలని మీ ఫ్యామిలీ అంశాలను మాట్లాడుకుంటే ప్రజలకు ఏం ఉపయోగం? ప్రజలకు అసలు ఏం అవసరం అవన్నీ? మీ అవసరాలు, మీ బాధలు, మీ కడుపులో ఉన్న బాధలు, మీ నాయన కడుపులో ఉన్న బాధలు, మీ కడుపులో ఉన్న బాధలు, ఇవన్నీ ఎవరికి అవసరం? తెలంగాణ ప్రజలకు ఏం అవసరం? తెలంగాణ ప్రజల సమస్యలు తీర్చేటోడు కావాలి, తెలంగాణ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసేటోడు కావాలి. మీ మీ ఫ్యామిలీ కొట్లాటలను తీసుకొచ్చి ఎందుకు రాష్ట్రం మీద రుద్దుతున్నారు? ఎందుకు అసలు సమస్యల్ని, రాష్ట్రంలో ఉన్న అసలు సమస్యల్ని, కీలక సమస్యల్ని సైడ్ ట్రాక్ పట్టిస్తున్నారు? మీరేమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోరు మీరు మీరు ఫ్యామిలీ. కానీ ఆ ఇష్యూలను తీసుకొచ్చి రాష్ట్రం మీద పెడితే రాష్ట్రంలో అమలు కావాల్సినటువంటి హామీలు, జరగాల్సినటువంటి చర్చలు, ప్రజా సమస్యలు అన్నీ కూడా పక్కదారిపోతా ఉన్నాయి. మీ సమస్యనే ఇప్పుడు రాష్ట్రంలో ప్రధాన సమస్య కూర్చున్నది. సో ఇకనైనా అవన్నీ ఆపి ప్రజల సమస్యల ఎజెండా కొట్లాడండి తప్పితే ఇట్లా ఫ్యామిలీ సమస్యను తీసుకొచ్చి రాష్ట్రం మీద రుద్దకండి. రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి. సమస్యలు అనే విషయాన్ని కూడా మీరు ప్రెస్ మీట్లలో చెప్తున్నారు, మీడియాలో వస్తలేవు అనుకోండి, అది వేరే విషయం.
మీరు చెప్తా ఉన్నారు చాలా సమస్యలు అని చెప్పి కవిత చెప్తా ఉన్నారు ప్రెస్ మీట్లలో. కానీ ఆ సమస్యలన్నీ ఎవరు ప్రశ్నించాలి, ఎవరు పరిష్కరించాలి? మీరు ఎంతసేపు ఫ్యామిలీ సమస్యలు తీసుకొచ్చి ముందు పెడితే ఈ అసలు సమస్యలు కొట్టుకపోయి మీ ఫ్యామిలీ సమస్యనే మీడియాకి కావాలి, మీడియాకి మసాలా కావాలి, కేసీఆర్ను తిట్టే వాళ్ళు కావాలి మీడియాకి. ఎందుకంటే మీడియా అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంది. కేసీఆర్ను తిట్టేవాళ్ళు, కేసీఆర్ సమస్యలను ఎత్తి చూపేవాళ్ళు మీడియాలో హైలైట్ కావాలి, వాళ్ళకి ఛానల్ టీఆర్పీలు పెరగాలి, యూట్యూబ్లో వ్యూస్ ఎక్కువ రావాలి. కాబట్టి వాళ్ళు ఎంతసేపు కేసీఆర్ను తిట్టే అంశాలనే చూస్తారు. గత పదేళ్ళు అదే పని చేసిరు, ఇప్పుడు కూడా అదే పని చేస్తారు. సో మీరు కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం వ్యతిరేకంగా మాట్లాడినా అది హైలైట్ అవుతుంది తప్పితే మీరు తీసుకొచ్చినటువంటి ప్రజా సమస్యలే కూడా హైలైట్ అయితలేవు, కావు కూడా. మీరు ఇదే పంతాతో పోతే అసలు కానే కావు. సో ఇప్పటికైనా పంతా మార్చుకొని ప్రజల పంతాల పోండి. మీ పంతాల పంతాన్ని ఎంచుకుంటే అసలు పంతా అయినటువంటి ప్రజల సమస్యలు పక్కదారి పట్టిపోతున్నాయి. సో ఇవన్నిటికీ పుల్ స్టాప్ పెట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజా సమస్యల ఎజెండాగా పోండి, మీ ఫ్యామిలీ సమస్యల్ని పక్కన పెట్టండి. Thank you.